ఇదిగో చిచ్చా. మేము ఎక్కడికి వెళ్తాం మీరు ఆల్రెడీ తమ్మునేషన్లో చూసుంటారు. తల్లో తల్లో గోల మామూలుగా చేయట్లే. ముందు వెనక వెనక ముందు. ఆడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను. ఫోన్ కావాలంట. ఇటల్లా ఇటు తీసుకుపో. దీంట్లో శనగ పెడతారా? ఇసుక నేల, ఇది మొత్తం ఇసుక నేలే కదా. ఏడ పడితే అటు నీళ్ళు వేసి పంపులు ఉన్నాయి. అన్నీ ఉప్పు చేపలు ఎండబెడుతున్నారు ఇటు వాళ్ళందరూ.
డిగ్రీ కాలేజ్ బండ్ల బాబు.
బండ్ల బాబు డిగ్రీ, అది ఇంటర్ వరకు. ఇదిగో చూడు, అది ఇంటర్ వరకు, ఇది డిగ్రీ వరకా? బండ్ల బాబు అంటే పేరు అయింది. బండ్ల బాబు డిగ్రీ కాలేజ్ అంట. అంతా ఇసుక నేల. ఏందంటే ఏడుతున్నాడు?
ఆటో ఎక్కుదాంపా, ఆటో ఎక్కుదాంపా.
లెగుస్తాడంట. చెట్టు కింద కన్నా నాకు ఎందుకు ఏడుస్తున్నాడు?
అదేందంట?
ఏంది అడుగు. చెప్పులు అండి లేకపోతే. చెప్పులు ఇప్పు, అది కూడా ఇప్పు. పిల్లలు ఇబ్బంది. శనగ చేను దీంట్లో లేదుగా. డ్రిప్ ఇరిగేషన్ ఉందా? ఉంది ఉంది, అదిగో. ఎన్నోసారి ఇది ఆగటం.
తుమ్ములుగా తుమ్ములుగా.
మొక్కజొన్న.
మొక్కజొన్న పప్పులు.
కమ్మగా చూడు కాలువలు ఎట్లా ఉన్నాయి. అసలు బండి ఆపుతున్నాడు, మళ్ళీ ఆపాడు. ఆపు, స్టార్ట్ చెయ్యి.
చేస్తాండు.
వచ్చేసి మళ్ళీ ఆపుతున్నాడు. వెనక్కన్నాయి.
పట్టుకొని నడుపుతున్నా.
నా చేయి తీసేస్తున్నాడు. దాని మీద పెట్టానని. దుమ్ముగా నీకుంది దుమ్ముగా. ఎందుకను?
గోంగూర, గోంగూర. లోపలికి వెళ్ళి తెద్దాంపా. ఏందబ్బా, ఎన్నిసార్లు ఆపుతారు? గోంగూర కోసే కాడ ఆపారు. కట్టలు కడుతున్నాడు కోసి. ఇది వీళ్ళ స్కూల్ అనుకుంటా కదా?
స్కూల్.
అదిగో వచ్చేదే బీచ్. చూచి ఏంటి చూచి, ఇప్పుడు అన్ని నీళ్ళు చూసి వీడు ఎట్ట ఫీల్ అవుతాడు? ఇక్కడ వాళ్ళు కమ్మగా అడిగి వెళ్తారు కదా, పద్దాక దాని నుంచి. అంత సముద్రం చూస్తే ఒక్కసారిగా భయం పుట్టిద్ది. ఇక్కడ కొబ్బరి చెట్లు కావాలనేసారా? ఏమల్సిందియా? కావాలనేసారా? అమ్మో, తల్లో తల్లో అనకూడదు. ఇది నాది సెకండ్ వీడియో కదా ఈ బీచ్లో. ఆ బీచ్కి వెళ్ళే వాళ్ళం కదా. ఈడ కూడా ఉన్నాయి కదా షాపులు. ఇదిగో. అంతకుముందు ఇక్కడే పెట్టాం కదా. అంతకుముందు ఇది కడుతున్నాడు. చిచ్చమ్మ, ఏంటిది చిచ్చ అది? వీడు చూడలా, చూడు, కురుకురే తింటున్నాడు. అమ్మా. వీడు ప్రశాంతంగా వచ్చాడు కూర్చొని వీడు. అమ్మా చిచ్చ, ఏంటిది అది? ఆడుంది. ఫస్ట్ చూసి అట్టు చూస్తున్నాడు. ఏంటిదమ్మా? షూ ఏ వీడికి గుచ్చుకుంటే.
అడవిలోనా?
ఏంటిదమ్మా అది? ఏంటిది? ఏంటిది అది? నాన్నకంట పెట్టు. ఎటెళ్దాం? ఎటెళ్దాం చెప్పు. ఎటెళ్దాం? ఎటెళ్దాం? అదిగో నీళ్ళు, నీళ్ళు అదిగో. అయ్యో, తినటానికి వచ్చా? దిప్పు ఒకసారి.
<laughs> చాలా పడుతుంది ఆడికి.
చలి కాదు.
ఆ? అట్ట ఫస్ట్ అట్టేగా ఉండిద్ది. ఏంటిదమ్మా అది?
డబుల్ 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 డబుల్.
చిచ్చా చిచ్చి, అటు ఇటు. అది. మావ్ రే, బాయ్, నేను వెళ్తున్నా. చూస్తున్నాడు కింద ఏంటిదా అని. ఏందమ్మా? నీళ్ళు నీళ్ళు నీళ్ళు. ఏందమ్మా అది వాడికి?
రా రా రా.
వద్దు. భయపడ్డాడు.
బుచ్ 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 బుచ్. అడిచ్ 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 అడిచ్.
అయ్యి వాడి మీద పడుతుంది అనుకుంటున్నాడు. నీళ్ళు పట్టుకో. అబ్బా, చిచ్చు.
తడుచుకుంటున్నాడు.
ఏం చేసినా ఇగో ఈ పాప్కార్న్ ఒకటి తీసుకొచ్చాడు. ఏందంట? పోనీ పోనీ. ఇదిగో మా అబ్బాయి భయపడుతున్నాడు బీచ్ అంటే. కూర్చొని అది వస్తుందని భయపడుతున్నాడు. <laughs> అది అక్కడి దాకా రావటం ఆలస్యం, భయపడుతున్నాడు. భలే ఉంది అసలు. ఫస్ట్ మేము వచ్చినప్పుడు ఎవరు లేరు, ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారా. ఇక్కడ ప్రశాంతంగా కూర్చుంటే వాడు ఇప్పుడు ఆడుతున్నాడు. వచ్చిన గంటకి గంటన్నరకి అదిగో వాళ్ళ దగ్గరికి వెళ్తాడంట. మాట్లాడు పో, వాళ్ళ దగ్గరికి పో.
ఇసు తిరుగుతారా?
చూడు, అది చూడు, అసలు మా దగ్గరికి రావట్లా. వాళ్ళు అలా వస్తే వాడు పరిగెడుతున్నాడు. ఏయ్ చూడు, మా దగ్గరికి రావట్లా.
వాడి వాటికి ఒక షార్ట్ తీసి పెట్టు, 60 సెకండ్లు. ఆనందంగా తిరిగేది పరిగేది ఒక పాట యాడ్ చేసి.
ఇప్పుడు కొంచెం వస్తా ఏడవట్లా. అలవాటు అవ్వాలి ఎవరైనా దేనికైనా ఫస్ట్. వద్దులే, వస్తున్నా. చూచి చూచి <laughs> చూచి, ఇది చూడు, ఇది చూడు రే, ఇదిగో ఇదిగో.
చూడ చూడ.
అటంట అటు తీసుకెళ్ళాలి. ఇప్పుడు భలే ఉండిద్దా? డబ్బులా? బండి వేసుకొని వచ్చారు బీచ్లోకి. అయ్యా అయ్యా, వెళ్దామా ఇంకా? అజుడు ఆపుతున్నాడు. హాయ్, ఇప్పుడే సన్సెట్ అవుతుంది. ఇప్పుడు దిగాడు లాస్ట్, ఇంటికి వెళ్దాం అనుకునేటప్పుడు ఇప్పుడు ఆడుతున్నాడు చూడండి. అదిగో ఇప్పుడు ఆడుతున్నాడు, భయం లేదు ఇప్పుడు, అలాంటి భయం లేదు. ఇప్పుడు ఆడుతున్నాడు. అబ్బో! ఇప్పుడు భయం లేదు. భయ చూడు, ఇప్పుడు నవ్వుతున్నాడు. అచ్చి ఇప్పుడు ఆడుతున్నాడు వాడు.
జాగ్రత్తగా నిలబడు. చిన్నగా గడ్డి కాళ్ళు పెట్టు. చోచా బాయ్ చోచమ్మా. ఆ చోచో పిల్లిగాడే. చోచుగాడే.
సన్సెట్ మొత్తం పోయింది. అది చూడు ఒకసారి.
ఆ.
నవ్వుతున్నాడు.
చాలురా. ఇప్పుడు రా.
Bye bye. Bye. వెళ్ళిపోయారు.
బ్రైట్నెస్ పెంచే ఇప్పుడు నేను.
ఇప్పుడు వెళ్తాడేమో చూద్దాం ఒక్కసారి.
డుమురికాయ, డుముగాడు, డుముగాడు. బండి ఎక్కి వెళ్దామా? వద్దు. బండి ఎత్తుకుని వెళ్దామా? వద్దు, వద్దు.
ఇప్పుడు పెళ్ళైన వాళ్ళు వచ్చి
చూడిది. తొందర తీసుకో, తీసుకోమా, వెళ్ళిపోదాం.
వెళ్దాం, వెళ్దాం.
బండి తాళం ఇదిగో, బండి తాళం తీసుకో. ఇదిగో, ఇంకమ్మా. చిచ్చుగాడు, చుమ్మగాడు. దాని కూర్చుంటాడు ఇక. మళ్ళీ పోండి. ఇది ఆపుతున్నా.